Hello everyone, welcome to Shineindia R K tutorial. నేను మీ ఆర్కే సన్ని. ఫ్రెండ్స్, మనము ఇండియన్ పాలిటీలో భాగంగా గ్రూప్ వన్, గ్రూప్ టూ లెవెల్లో అన్ని పోటీ పరీక్షలకు ఉపయోగపడే విధంగా పాలిటీ పైన క్లాసెస్ అనేవి చాలా స్టాండర్డ్ మెటీరియల్ను మీకోసం అందించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఇప్పటి వరకు కూడా ఆల్మోస్ట్ అన్ని కంప్లీట్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. సో ఈరోజు మన టాపిక్ ఏంటంటే రాజ్యాంగేతర చట్టబద్ధేతర సంస్థలు. ఇందులో మనం డిస్కస్ చేయబోయే ముఖ్యమైన టాపిక్స్ ప్రణాళికా సంఘము, నీతి అయోగ్, జాతీయ అభివృద్ధి మండలి, జాతీయ భద్రతా మండలి వంటి అంశాలను మనం ఈ క్లాస్లో చర్చించబోతున్నాం ఫ్రెండ్స్. ఓకేనా? సో ఈ అంశాలన్నీ ప్రతి ఎగ్జామ్స్ కూడా ఉపయోగపర ఉపయోగకరంగానే ఉంటాయి. కానీ గ్రూప్ వన్, గ్రూప్ టూ లెవెల్ కాబట్టి కొంచెం డెప్త్గా అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఎవరు కూడా మిస్ చేయొద్దు, చివరి వరకు చూడాల్సిందే ఫ్రెండ్స్. ఓకేనా? క్లాస్లోకి వెళ్దాం. రాజ్యాంగేతర మరియు చట్టబద్ధేతర సంస్థలు. అందులో మొదటగా ప్రణాళిక సంఘము, ప్లానింగ్ సిస్టమ్. పండిత్ జవహర్లాల్ నెహ్రూ యొక్క ఆలోచనలు, అభిప్రాయాలను ఆధారం చేసుకొని మన దేశము సత్వరం సామాజిక ఆర్థికాభివృద్ధిని సాధించుటకు స్వాతంత్ర్య ఫలాలను సామాన్య ప్రజలకు కూడా సత్వరం అందించాలనే ఉద్దేశంతో రష్యా నుండి పూర్తిగా పొంది మన దేశం ప్రణాళికాబద్ధమైన ఆర్థిక వ్యవస్థను వ్యవస్థకు శ్రీకారం చుట్టినట్లుగా తెలుస్తుంది. సో ఇంపార్టెంట్ పాయింట్ ఫ్రెండ్స్, మనము ఈ ప్రణాళికలు అనే భావనను ఎక్కడి నుంచి తీసుకున్నాము? రష్యా నుంచి. ఇంపార్టెంట్ పాయింట్ గుర్తుంచుకోవాలి, చాలాసార్లు ఎగ్జామ్లో అడగడం జరిగింది. ఓకేనా? రాజ్యాంగంలో సామాజిక ఆర్థిక ప్రణాళికలు ఉమ్మడి జాబితాలో ఉన్నప్పటికీ నేటి వరకు మన దేశంలో జాతీయ ప్రణాళిక వ్యూహాలతో పాటు రాష్ట్రాల యొక్క సామాజిక ఆర్థికాభివృద్ధికి సంబంధించిన ప్రణాళికలను కూడా రూపొందించే బాధ్యతను జాతీయ ప్రణాళిక సంఘమే చేపడుతుంది. అంటే దేశవ్యాప్తంగా కూడా ప్రణాళిక సంఘము ఉన్నప్పటికీ కూడా, ఓకేనా, రాష్ట్రాలలో కూడా ప్రత్యేక అభివృద్ధి కొరకు ప్రత్యేక ప్రణాళికలు రూపొందించే వంటి అంటే ఆ ప్రణాళికలను రూపొందించే హక్కు కూడా ప్రణాళిక సంఘం పైనే ఉంటుంది ఫ్రెండ్స్. సో అందువల్లనే మన దేశము కేంద్రీకృతమైన ప్రణాళికాబద్ధమైన ఆర్థిక వ్యవస్థను అనుసరిస్తున్నట్లుగా పేర్కొనవచ్చును ఫ్రెండ్స్. ఓకేనా? నెక్స్ట్ వన్, సో సామాజిక ఆర్థిక ప్రణాళిక అనే అంశాలు ఉమ్మడి జాబితాలోనివి. ఓకేనా? సామాజిక ఆర్థిక ప్రణాళిక అనే అంశాలు ఎందులో ఉన్నాయి? ఉమ్మడి జాబితాలో, అంటే కేంద్ర జాబితాలో లేవు, అంతేకాకుండా రాష్ట్ర జాబితాలో కూడా లేవు, అవి ఉమ్మడి జాబితాలో ఉన్నాయి. సో నెక్స్ట్, పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో కేసీ నియోగి నేతృత్వంలోని ప్రణాళిక అడ్వైజరీ బోర్డు సలహా మేరకు దీన్ని ఏర్పాటు చేశారు. చాలా చాలా ఇంపార్టెంట్. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో కేసీ నియోగి నేతృత్వంలోని ప్రణాళిక అడ్వైజరీ బోర్డు సలహా మేరకు దీన్ని ఏర్పాటు చేసినట్లుగా తెలుస్తుంది. సో దీన్ని పంతొమ్మిది వందల యాభైలో కేంద్ర కేబినెట్ తీర్మానం ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. Important question.
నెక్స్ట్ వన్, ఇది ఒక సలహా మండలి మాత్రమే. సో ముందుగానే చెప్పుకున్నట్లుగా మనము ఇది రాజ్యాంగేతర చట్టబద్ధేతర సంస్థ అని చెప్పుకున్నాం కదా. అంటే దీనికి ఒక క్యాబినెట్ తీర్మానం ద్వారా దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ప్రత్యేకంగా రాజ్యాంగంలో ఎలాంటి అధికరణలు ప్రణాళిక సంఘం గురించి పేర్కొనబడలేదు అని చెప్పేసి ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్, దీనికి ప్రధాని అధ్యక్షులుగా ఉంటారు ఫ్రెండ్స్. ఓకేనా, ప్రధాని అధ్యక్షులుగా ఉంటారు. కేంద్ర క్యాబినెట్ దీనికి ఉపాధ్యక్షుడిని నియమిస్తుంది. ఉపాధ్యక్షుడు దీనికి డిఫాక్టో చైర్మన్గా వ్యవహరించడం జరుగుతుంది. డిఫాక్టో చైర్మన్ అంటే అంటే అధ్యక్షుడు అధ్యక్షుడు ఏదైనా అవసరం నిమిత్తము వేరే దేశానికి పర్యటనకు వెళ్ళినప్పుడు కానీ, లేదా పదవి ఖాళీగా ఉన్నప్పుడు కానీ, ఓకేనా, ప్రణాళికా సంఘానికి డిఫాక్టో చైర్మన్ డిఫాక్టో ఉపాధ్యక్షుడే డిఫాక్టో చైర్మన్ అంటే యాక్టింగ్ చైర్మన్గా వ్యవహరించడం అనేది జరుగుతుంది. సో ఉపాధ్యక్షులకు కేంద్ర క్యాబినెట్ హోదాను కల్పించినందున క్యాబినెట్ సమావేశాలకు హాజరు కావచ్చును. ఓకేనా, నాలుగు నుంచి ఏడు వరకు పూర్తికాల సభ్యుల్ని కేంద్ర క్యాబినెట్ నియమించవచ్చును. సో ప్రణాళికా సంఘంలో సభ్యుల సంఖ్య ఎంత? నాలుగు నుంచి అంటే మినిమం నాలుగు, మ్యాక్సిమం ఏడుగురు వరకు కూడా సభ్యుల్ని కేంద్ర క్యాబినెటే నియమిస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా. నెక్స్ట్, సభ్యులకు రాష్ట్ర మంత్రి హోదాను కల్పిస్తారు. ఓకేనా, రాష్ట్ర మంత్రి హోదాను కల్పించడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ వన్, పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి ప్రణాళిక కేంద్ర ఆర్థిక మంత్రులు దీంట్లో ఎక్స్ అఫీషియో సభ్యులుగా వ్యవహరిస్తారు. ఓకేనా, ఈ యొక్క సాంప్రదాయం ఎప్పటి నుంచి వస్తుంది? పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి ప్రణాళిక సంఘంలో కేంద్ర ఆర్థిక మంత్రులు అంతేకాకుండా ఎక్స్ అఫీషియో సభ్యులుగా దీంట్లో వ్యవహరించడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ వన్, సో సభ్యుల పదవి కాలము ఐదు సంవత్సరాలు, కానీ కేంద్ర క్యాబినెట్ వీరి పదవీ కాలాన్ని పొడిగించవచ్చును. ఇంపార్టెంట్ పాయింట్. ఓకేనా, దీనిలో ఉండేటువంటి సభ్యుల పదవి కాలం ఎంత? ఐదు సంవత్సరాలు మాత్రమే, కానీ దీన్ని పొడిగించే అవకాశం కూడా ఉంటుంది. దీనికి మొదటి అధ్యక్షులు ఎవరు? జవహర్లాల్ నెహ్రూ గారు, పండిత్ జవహర్లాల్ నెహ్రూ ఆనాటి ప్రధానిగా ఉన్నటువంటి వ్యక్తి. సో స్థాపించినప్పుడు ఉపాధ్యక్షులుగా కేంద్ర క్యాబినెట్ ఎవరిని ఎన్నుకుంది? గుల్జారీలాల్ నందా. ఈ క్వశ్చన్ అయితే చాలాసార్లు అడిగారు ఫ్రెండ్స్. ఓకేనా, చాలా చాలా ఇంపార్టెంట్. అధ్యక్షుడు అని అడగకపోవచ్చు, సో ఉపాధ్యక్షుని మాత్రం చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్గా చెప్పుకోవచ్చు. చాలాసార్లు ఎగ్జామ్లో అడిగారు, గుర్తుంచుకోండి గ్రూప్ ఫోర్ లెవెల్లో. నెక్స్ట్, సాధారణ ఉపాధ్యక్షుడిగా పనిచేసినటువంటి వ్యక్తి బిటి కృష్ణమాచారి గారు. ఓకేనా. నెక్స్ట్ వన్, పంతొమ్మిది వందల యాభై రెండులో ప్రణాళిక మూల్యాంకనం అనే విభాగం ఏర్పడింది. Important point. Next, ప్రణాళిక సం సంఘానికి అనుస అనుబంధంగా మొత్తం పన్నెండు కమిషన్లు పనిచేయడం అనేది జరుగుతుంది. ఓకేనా, వీటి ద్వారానే కమిషన్ సమాచారము సేకరిస్తుంది. ప్రణాళిక సంఘం యొక్క కార్యాలయం పేరేంటి మరి? యోజన భవన్. ఓకేనా, ప్రణాళిక సంఘం అధికారిక పత్రిక ఏంటి? యోజన అనే పత్రికని ప్రణాళిక సంఘము విడుదల చేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్.
నెక్స్ట్, ప్రణాళికా సంఘాన్ని ఆర్థిక క్యాబినెట్, సూపర్ క్యాబినెట్, సమాంతర క్యాబినెట్ అని కూడా పిలుస్తారు. ఇంపార్టెంట్ పాయింట్, ఓకేనా? కేంద్ర క్యాబినెట్, ఆర్థిక క్యాబినెట్ లేదా సూపర్ క్యాబినెట్ అనే పేరుతో కూడా ప్రణాళికా సంఘాన్ని పిలుస్తారు. ఎందుకు మరి అంటే కేంద్ర క్యాబినెట్లో ఉండేటువంటి సభ్యులే, సారీ కేంద్ర మంత్రులే, కేంద్ర క్యాబినెట్ మంత్రులే ప్రణాళికా సంఘంలో సభ్యులుగా ఉంటారు కాబట్టి దీన్ని ఆర్థిక క్యాబినెట్ లేదా సూపర్ క్యాబినెట్, సమాంతర క్యాబినెట్ అనే పేరుతో కూడా పిలుస్తారు. యోజనా పత్రికను వ్యవస్థాపక సంపాదకుడు ఎవరు? చాలాసార్లు అడిగారు, గ్రూప్ వన్లో, గ్రూప్ టూలో కూడా అడిగారు. ఏంటంటే ఖుష్వంత్ సింగ్. ఓకేనా? ఈ పత్రికకు మొదటి వ్యవస్థాపక సంపాదకుడు ఖుష్వంత్ సింగ్. సో మరి ముఖ్య విధులు ఏంటి? మరి ప్రణాళికా సంఘం యొక్క ముఖ్య విధులు చూద్దాము. దేశంలో సామాజిక ఆర్థికాభివృద్ధికి అవసరమైన ప్రణాళిక ముసాయిదాను రూపొందించడము, ప్రణాళిక అమలుకు అవసరమైన ఆర్థిక వనరులు సమీకరణకై సలహాలు సూచనలు చేయడం, రాష్ట్రాలను సంప్రదించి వాటి ప్రాధాన్యతల ఆధారంగా లక్ష్యాలతో మార్పులు చేయడము, ప్రణాళిక సమర్థ సమర్థవంతమైన అమలుకు అవసరమైన సూచనలు కూడా చేయడము, ప్రణాళికల అమలులో ఎదురయ్యే సమస్యల పరిష్కారానికి సూచించడము. నెక్స్ట్ వన్, పీసీ తన నివేదికను క్యాబినెట్కు సమర్పిస్తుంది. ఓకేనా? ప్రణాళిక సంఘము తన నివేదికను ఎవరికి సమర్పిస్తుంది? కేంద్ర క్యాబినెట్కి. నెక్స్ట్, పీసీ రాష్ట్రాలకు ఎలాంటి ప్రాతినిధ్య ప్రాతినిధ్యం అనేది కల్పించదు. నెక్స్ట్ వన్, కే సంతానం లాంటి వారు, ఓకేనా, భారత భారత్ సమైక్య విధానాన్ని కోరుకున్నప్పటికీ ఆచరణలో పీసీ వంటి సంస్థల వలన, ఓకేనా, ప్రణాళిక సంఘం వంటి సంస్థల వలన ఏకకేంద్ర విధానాన్ని ఆచరణాత్మకంగా అనుసరిస్తుందని చెప్పేసి కూడా వాదించడం జరిగింది. ఓకేనా? నెక్స్ట్, ప్రస్తుతం నరేంద్ర మోదీ ప్రభుత్వము దీన్ని రద్దు చేసి దీనికి బదులుగా నీతి అయోగ్ అనేటువంటి సంస్థను కూడా ప్రారంభించినట్లుగా తెలుస్తుంది ఫ్రెండ్స్. Important point. So నీతి అయోగ్ గురించి కూడా తెలుసుకుందాం మనం ఇప్పుడు. నీతి అయోగ్ అంటే ఏంటి? దాని abbreviation National Institute for Transforming India. So group four లెవెల్లో, ఎస్ఐ కానిస్టేబుల్లో కానిస్టేబుల్ లెవెల్లో అడగడం జరిగింది ఫ్రెండ్స్. సో గుర్తుంచుకోండి, National Institute for Transforming India, N I T I Aayog. So దీన్ని గడిచిన అరవై ఐదు సంవత్సరాలుగా దేశ అభివృద్ధికి పంచవర్ష ప్రణాళికలను ప్రణాళిక సంఘం ఆధ్వర్యంలో అమలు పరచడం జరిగింది. ఓకేనా? నెక్స్ట్, దేశంలో కాలానుగుణంగా అనేక మార్పులు సంభవించడం వలన మరింత బలమైన వ్యవస్థ ఏర్పాటుకు నూతనంగా ఏర్పడిన కేంద్ర ప్రభుత్వం నీతి ఆయోగ్ను ఏర్పాటు చేస్తామని చెప్పేసి కూడా ప్రకటించడం జరిగింది. ఓకేనా? ప్రధాని నరేంద్ర మోదీ ప్రభుత్వం రాగానే మొట్టమొదటి ప్రకటన ఇదే అని చెప్పవచ్చు ఫ్రెండ్స్. ప్రణాళిక సంఘాన్ని ప్రక్షాళన చేసి అందులో కొత్త వ్యవస్థను ఏర్పాటు చేస్తామని కూడా ప్రకటించడం జరిగింది. నెక్స్ట్, రాష్ట్రాలు బలంగా ఉంటేనే దేశం బలంగా ఉంటుంది అనే ఉద్దేశంతో దేశ అభివృద్ధిలో రాష్ట్రాలను మరింత భాగస్వామ్యం చేయాలనే లక్ష్యంతో బలమైన సహకార సమైక్య స్ఫూ స్ఫూర్తితో భాగంగా మారిన పరిస్థితులకు అనుగుణంగా ప్రణాళికా సంఘం స్థానంలో నీతి ఆయోగ్ను ఏర్పాటు చేయాలని కేంద్ర ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు ఆగస్టు మూడున నిర్ణయించడం జరిగింది. ఇంపార్టెంట్ పాయింట్. ఓకేనా?
నెక్స్ట్ వన్, సో దేశ అభివృద్ధికి విమర్శనాత్మక, దిశాత్మక, వ్యూహాత్మక మౌలిక సలహాలను అందించడానికి ఏర్పాటు చేసిన నీతి ఆయోగ్ను రెండు వేల పదిహేను జనవరి ఒకటి నుంచి, ఓకేనా, కొత్త సంవత్సరం నుంచే అమలు చేయడము జరిగింది. Important point. So దీని యొక్క నిర్మాణం ఏ విధంగా ఉంటుందో చూద్దాం. జనవరి ఒకటి రెండు వేల పదిహేను నుంచి ప్రణాళిక సంఘం పేరును నీతి ఆయోగ్గా మార్చారు. ఓకేనా, భారత్ పరివర్తనకు జాతీయ సంస్థ తెలుగులో. ఓకేనా, గుర్తుంచుకోండి ఈ పాయింట్ కూడా, ఒకవేళ అడిగితే అడగచ్చు ఎగ్జామ్లో. National Institute for Transforming India నీతి, దీని యొక్క సంతి సంక్షిప్త రూపమే నీతి. దీని అధ్యక్షుడు ప్రధాని ఉంటారు ఫ్రెండ్స్. నెక్స్ట్, నీతి ఆయోగ్కు ఒక ఉపాధ్యక్షుడు మరియు ఒక సిఇఓ కూడా ఉంటారు. అన్ని కేంద్రపాలిత ప్రాంతాల గవర్నర్లు, ఓకేనా, కేంద్రపాలిత సారీ అన్ని ప్రాంతాల గవర్నర్లు, ముఖ్యమంత్రులు, కేంద్రపాలిత ప్రాంతాల లెఫ్టినెంట్ గవర్నర్లు పాలక మండలిలో సభ్యులుగా ఉంటారు ఫ్రెండ్స్. చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఓకేనా, అంతకుముందు ప్రణాళికా సంఘంలో ఎవరికీ కూడా ప్రాతినిధ్యం కల్పించలేదు ఫ్రెండ్స్ రాష్ట్రాల నుంచి. ఓకేనా, అందుకోసం అని చెప్పేసి కేసీ నియోగి సంతానం అనే సారీ సంతానం అనేటువంటి ఒక ఆర్థికవేత్త ఇది ఏకకేంద్ర ప్రభుత్వం వలె ఉంది అని చెప్పేసి విమర్శించడం జరిగింది. సో దానికి బదులుగానే, ఓకేనా, కొత్తగా ఏర్పాటైనటువంటి ప్రభుత్వము రాష్ట్రాల కూడా రాష్ట్రాల గవర్నర్లకు, ముఖ్యమంత్రులకు, కేంద్రపాలిత ప్రాంతాల లెఫ్టినెంట్ గవర్నర్లకు కూడా పాలక మండలిలో సభ్యులుగా చేయడం జరిగింది ఫ్రెండ్స్. చాలా ఇంపార్టెంట్ పాయింట్. సో ఐదుగురు పూర్తికాల సభ్యులు, ఇద్దరు పాక్షిక కాల సభ్యులు ఇందులో ఉంటారు. సో ఇద్దరిని ప్రముఖ విశ్వవిద్యాలయాల పరిశోధనా సంస్థల నుండి తీసుకోవడం జరుగుతుంది. చాలా ఇంపార్టెంట్ పాయింట్. సో నలుగురు కేంద్ర మంత్రులు పదవిరీత్యా దీనిలో సభ్యులుగా ఉంటారు. సో దీనికి అధ్యక్షుడు ప్రధానమంత్రి, ఉపాధ్యక్షుడు రాజీవ్ కుమార్ ఫ్రెండ్స్. ఓకేనా, ప్రస్తుతం రాజీవ్ కుమార్ గారు ఉన్నారు. ప్రస్తుత సీఈఓ అమితాబ్ కాంత్. సో మరి దీనికి మొట్టమొదటి సీఈఓగా ఎవరున్నారు? సింధు కుల్లార్ అనేటువంటి ఒక వ్యక్తి ఉండడం జరిగింది ఫ్రెండ్స్. ఓకేనా, చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ గుర్తుంచుకోవాలి. నెక్స్ట్, ఎక్స్ అఫీషియో సభ్యులు నలుగురికి మించకుండా కేంద్ర మంత్రులను నియమించడం జరుగుతుంది. పాలక మండలి అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు, కేంద్రపాలిత ప్రాంతాల లెఫ్టినెంట్ గవర్నర్లు. నెక్స్ట్, ఐదుగురు పూర్తికాల సభ్యులు మరియు ఇద్దరు పాక్షిక కాల సభ్యులు ఉంటారు ఫ్రెండ్స్. చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, నీతి అయోగ్ చలి తొలి వైస్ చైర్మన్గా అరవింద్ పనగారియా, ఆరుగురు సభ్యులను, మూడు ముగ్గురు ప్రత్యేక ఆహ్వానితులను మోదీ నియమించడం జరిగింది. సో నీతి ఆయోగ్లో పూర్తికాల సభ్యులుగా ఎవరు నియమించబడ్డారు? బిబేక్ దేబ్రాయ్, ఇతను ఒక ఆర్థికవేత్త. నెక్స్ట్ వికే సారస్వత్, డిఆర్డిఓ మాజీ అధిపతి ఫ్రెండ్స్ ఇతను. ఓకేనా, వీరిని పూర్తి కాల సభ్యులుగా ప్రధాని నరేంద్ర మోడీ ప్రకటించడము జరిగింది.
నెక్స్ట్ వన్, ప్రాంతీయ మండళ్ళు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఒకటి కంటే ఎక్కువ రాష్ట్రాలు లేదా ప్రాంతాల నిర్దిష్ట సమస్యలను, అంశాలను పరిష్కరించడానికి ఏర్పాటు చేయడము. దీనికి ఏదో ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మండలికి సారథ్యం అనేది వహించడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. వీటినే ప్రాంతీయ మండళ్ళు అని పేరుతో పిలుస్తారు. నెక్స్ట్, నీతి అయోగ్ లక్ష్యాలు ఏంటి? బలమైన రాష్ట్రాలతోనే బలమైన దేశం అనే విశ్వాసానికి అనుగుణంగా కీలకమైన విధాన నిర్ణయాలలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు అవసరమైన వ్యూహాత్మక సాంకేతిక సలహాలను ఈ సంస్థ సమకూరుస్తుంది. ఆర్థిక అంశాలతో పాటు జాతీయ, అంతర్జాతీయ ప్రాధాన్యమున్న విషయాలపై సూచనలు చేస్తుంది. జాతీయ లక్ష్యాల సాధనకై రాష్ట్రాలకు చురుకైన పాత్రను, భాగస్వామ్యాన్ని కల్పించడం ముఖ్యమైన అంశము. నెక్స్ట్, గ్రామ స్థాయి నుంచి విశ్వసనీయ ప్రణాళికలను రూపొందింపచేసి యంత్రాంగాన్ని తీర్చిదిద్దుట వంటి వాటి అమలు తీరును కూడా నీతి అయోగ్ పర్యవేక్షిస్తుంది ఫ్రెండ్స్. నెక్స్ట్, ఆర్థిక వ్యూహాలు, విధానాలలో జాతీయ భద్రతా ప్రయోజనాలు ఉండేలా కూడా చూస్తుంది. ఆర్థిక పురోగతి నుంచి తగినంత లబ్ధి పొందలేకపోతున్న సామాజిక వర్గాలపై ప్రత్యేక దృష్టి అనేది సారిస్తుంది. ఓకేనా, ఇంపార్టెంట్ పాయింట్. నెక్స్ట్ వన్, పౌరుల భాగస్వామ్యాన్ని పెంచుట, అందరికీ అవకాశాలు కల్పించుట, భాగస్వామ్య పాలన సాంకేతిక వినియోగాన్ని పెంచడం లాంటి లక్ష్యాలు కూడా ఇందులో ముఖ్యంగా చేర్చడం జరిగింది. ఓకేనా. నెక్స్ట్ వన్, నీతి అయోగ్ యొక్క విధులేంటి? జాతీయ రాష్ట్రాల అభివృద్ధి కోసము దూరదృష్టితో వ్యూహాత్మక ప్రణాళికలను తయారు చేస్తుంది. ఓకేనా, ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిందేంటి? ప్రణాళికలను తయారు చేయడం. నెక్స్ట్, సహకార పోటీ సమైక్య సహకార పోటీ సమైక్య భారతదేశం పరివర్తన చెందడానికి కృషి చేస్తుంది. ప్రభుత్వ విధానాలు, కార్యక్రమాలు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ వాటి ప్రభావాలను సమీక్షిస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా, ప్రభుత్వ విధానాలు ఏంటి, అవి చేపడుతున్నటువంటి కార్యక్రమాలు ఏంటి, సో అవి ఏ విధంగా అభివృద్ధి పథంలో ఉన్నాయా లేదా, దానికి ఎంత మొత్తం ఖర్చు అవుతుంది, అంత ఖర్చును సక్రమంగా చేస్తున్నారా లేదా అనే అంశాలను కూడా సమీక్షిస్తుంది. సత్వర ఆర్థిక అభివృద్ధి కోసము సమగ్ర సంపూర్ణ పద్ధతులను ఈ సంస్థ ప్రవేశపెడుతుంది. నెక్స్ట్, అంతర్రాష్ట్ర వివాదాలను లేక వివిధ రంగాల మధ్య వివాదాలను కూడా పరిష్కరిస్తుంది. ఒకవేళ రాష్ట్రానికి రాష్ట్రానికి మధ్య వచ్చేటువంటి తలెత్తేటువంటి వివాదాలను లేక వివిధ రంగాల మధ్య తలెత్తినటువంటి వివాదాలను కూడా పరిష్కరించడంలో నీతి అయోగ్ పాత్ర కీలకంగా మారుతుంది. ఓకేనా. నెక్స్ట్ వన్, సాంకేతిక విజ్ఞానాల ప్రమాణాలను, రాష్ట్రాల ఉత్పాదక శక్తుల నిర్మాణాలను అదనంగా పెంపొందించడానికి కూడా సహాయపడుతుంది.
నెక్స్ట్ వన్, విజ్ఞానం నవకల్పనలకు కేంద్ర బిందువుగా కూడా ఇది పనిచేస్తుంది. ప్రపంచ స్థాయిలో అందుబాటులో ఉన్న నైపుణ్యాలను, వనరులను ప్రయోజనకరంగా ప్రయోజనకరంగా వినియోగించడానికి సమన్వయ సంస్థగా, నోడల్ ఏజెన్సీగా కూడా నీతి అయోగ్ అనేది పనిచేస్తుంది. నెక్స్ట్ వన్, విధాన నిర్ణయాలు, కార్యక్రమాలు, నిపుణతలు, పాలన వ్యవహారాలలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఇది సలహాదారుగా పనిచేస్తుంది. నీతి అయోగ్ పాలక మండలి తొలి సమావేశం ఎప్పుడు జరిగింది? చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఎప్పుడు అది? ఆరు ఫిబ్రవరి రెండు వేల పదిహేనవ తేదీన జరిగింది. ఇంపార్టెంట్ పాయింట్. నరేంద్ర మోదీ అధ్యక్షతన ఢిల్లీలో జరిగింది ఫ్రెండ్స్ ఇది. ఓకేనా? ప్రస్తుతం ఈ మధ్యలో ఢిల్లీలో ముప్పై రెండవ పాలక మండలి సమావేశం కూడా జరిగింది ఫ్రెండ్స్. సో వాటన్నిటిని నేను కరెంట్ అఫైర్స్లో కవర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. కరెంట్ అఫైర్స్ అయితే ఎవరు మిస్ కావద్దు ఫ్రెండ్స్. చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ అన్ని కవర్ చేయడము జరుగుతుంది. ఓకేనా? సో ఎప్పుడు జరిగింది ఇది? ఆరు ఫిబ్రవరి రెండు వేల పదిహేనున ఢిల్లీలో జరిగింది. దీనికి ప్రధానమంత్రి అధ్యక్షుడిగా ఉన్నారు. నెక్స్ట్, సబ్కా సాత్ సబ్కా వికాస్ అనేటువంటి ఒక శీర్షికతో లేదా నినాదంతో ఇది సాగినట్లుగా తెలుస్తుంది. తెలుగులో అందరితో కలిసి అందరి వికాసం కోసం అనేటువంటి నినాదంతో ఈ యొక్క సమావేశం జరిగింది. ఓకేనా? కేంద్రం రాష్ట్రాలు కలిసికట్టుగా పనిచేసే కంచే పనిచేసే ఆర్థిక ఫలాలను ప్రజలకు పంచాలని నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు. నీతి అయోగ్ పాలక మండలి సమావేశానికి పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ హాజరు కాలేదు ఫ్రెండ్స్. యాక్చువల్గా మనం ముందుగా చెప్పుకున్నట్లుగా ఎవరెవరు హాజరు కావాలి నీతి అయోగ్ సమావేశ పాలక మండలి సమావేశానికి? రాష్ట్ర గవర్నర్లు, అన్ని రాష్ట్రాల సీఎంలు, అన్ని కేంద్రపాలిత ప్రాంతాల లెఫ్టినెంట్ గవర్నర్లు అందరూ కూడా సమావేశం కావాలి, సమావేశానికి హాజరు కావాలి. కానీ పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మమతా బెనర్జీ గారు మాత్రం హాజరు కాలేదు. నెక్స్ట్ వన్, జాతీయ అభివృద్ధి మండలి పంతొమ్మిది వందల యాభై రెండులో కేంద్ర క్యాబినెట్ తీర్మానం ద్వారా ఇది ఏర్పడింది ఫ్రెండ్స్. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది, చాలాసార్లు ఎగ్జామ్లో అడిగారు. జాతీయ అభివృద్ధి మండలి ఎప్పుడు ఏర్పడింది? ఓకే, ఇది కూడా ఒక తీర్మానం ద్వారానే ఏర్పడింది ఫ్రెండ్స్. ఓకేనా? దీనికంటూ రాజ్యాంగంలో ప్రత్యేక సవరణలు లేదా ఆర్టికల్స్ ఎందులో పొందుపరచలేదు. ఇది కూడా ఒక తీర్మానం లాగే ఏర్పడింది. నెక్స్ట్ వన్, భారత్లో పార్లమెంట్ తర్వాత సామాజిక ఆర్థికాభివృద్ధి విషయంలో అత్యున్నత విధాన నిర్ణయాత్మక మండలిగా వ్యవహరిస్తుంది. సో సింపుల్గా చెప్పాలంటే ఏంటి తెలుసా ఫ్రెండ్స్, ప్రణాళిక సంఘము ఏవైతే ప్రణాళికను రూపొందిస్తుందో జాతీయ అభివృద్ధి మండలి వాటిని ఆమోదం తెలుపుతుంది. సింపుల్. ఓకే, నెక్స్ట్ వన్, కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు మరియు ప్రణాళికా సంఘానికి మధ్యన సమన్వయం సమకూర్చే ఒక లింక్ సంస్థల NDC నేషనల్ డెవలప్మెంట్ కౌన్సిల్ పనిచేస్తుంది. ఓకేనా?
నెక్స్ట్ ఎన్ఎండిసి పీసీ అంటే ప్రణాళిక ప్లానింగ్ కమిషన్కు సలహాదారుగా వ్యవహరిస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా? NDC సంవత్సరంలో రెండుసార్లు సమావేశమవుతుంది. సో NDC ప్లానింగ్ కమిషన్కు పీసీకు అంటే ప్రణాళిక కమిషన్కు రెండింటికి మధ్య కార్యదర్శి ఒక్కరే వ్యవహరించడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? దీనికి చైర్మన్ ఎవరు ఉంటారు? ప్రధానమంత్రి, కేంద్ర క్యాబినెట్ మంత్రులు ఉంటారు ఇందులో సభ్యులుగా. ప్రణాళికా సంఘం సభ్యులు కూడా NDC లో సభ్యులుగా ఉంటారు ఫ్రెండ్స్. ఓకేనా? ప్రణాళికా సంఘం సభ్యు ప్రణాళికా సంఘంలో ఎవరైతే సభ్యులుగా ఉంటారో NDC లో కూడా సభ్యులుగా ఉంటారు. అంటే జాతీయ అభివృద్ధి మండలిలో సభ్యులుగా కొనసాగడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ వన్, అన్ని రాష్ట్రాల సీఎంలు కూడా ఉంటారు. కేంద్రపాలిత ప్రాంతాల పాలకులు అంటే లెఫ్టినెంట్ గవర్నర్స్ కూడా ఉంటారు. సో దీని యొక్క ముఖ్య విధులు ఏంటి మరి? ఓకేనా? ఫైనాన్స్ కమిషన్ చే రూపొందించబడి సమర్పించబడే ప్రణాళిక ముసాయిదాను కేంద్ర క్యాబినెట్ NDC ముందుంచుతుంది. NDC దీన్ని చర్చించి ఆమోదిస్తుంది. చాలా ఇంపార్టెంట్. ప్రణాళికా సంఘము ఎంత శ్రమించి దాన్ని రూపొందించినా కూడా దాన్ని చివరిగా అమలు పరిచేది ఎవరు? NDC ని. ఓకేనా? ప్రణాళికా సంఘాన్ని ముఖ్యంగా చెప్పాలంటే అదొక సలహా సంఘం మాత్రమే. ఓకేనా? దాన్ని మొత్తం కూడా అమలు బాధ్యత NDC దే. ఓకేనా? నెక్స్ట్ వన్, ప్రణాళికా ముసాయిదాలో మార్పులను సూచిస్తుంది. ఇది ఏమైనా మార్పులు చేర్పులు చేయాలంటే సూచిస్తుంది. ప్రణాళికల అమలులో రాష్ట్ర ప్రభుత్వాల సహకారానికి కృషి చేస్తుంది. ప్రణాళిక అమలులో ఎదురయ్యే సమస్యల పరిష్కారాలను సూచిస్తుంది. ఇది ఒక సలహా మండలి మాత్రమే ఇది కూడా. ఓకేనా? నెక్స్ట్ వన్, సర్కారియా కమిషన్ సూచనలు ఏంటో చూద్దాం. NDC పేరును జాతీయ ఆర్థికాభివృద్ధి మండలిగా మార్చాలి అని చెప్పేసి సూచించింది. నెక్స్ట్ దీనికి రాజ్యాంగ గుర్తింపు కల్ప కల్పించాలని కూడా సూచించింది ఫ్రెండ్స్, కానీ అది సాధ్యపడలేదు. నెక్స్ట్ వన్, జాతీయ సమైక్యత మండలి. ఓకేనా? National integrated council. Next one, పంతొమ్మిది వందల అరవై ఒకటిలో నెహ్రూ ప్రభుత్వం ఏర్పాటు చేసింది దీన్ని. దీనికి చైర్మన్గా ప్రధాని వ్యవహరిస్తారు. కేంద్ర కేబినెట్ మంత్రులు, అన్ని రాష్ట్రాల సీఎంలు, ఓకేనా, యునైటెడ్ యూనియన్ టెరిటరీల పాలకులు అంటే లెఫ్టినెంట్ గవర్నర్స్, ప్రజా సంఘాలు, కార్మిక సంఘాల ప్రతినిధులు, సినిమా, క్రీడల వంటి రంగాల్లో ప్రఖ్యాతిగాంచిన వ్యక్తులు దీంట్లో సభ్యులుగా ఉంటారు. Important point. Next, ఈ సభ్యుల్ని కేంద్ర ప్రభుత్వమే నియమిస్తుంది. సంవత్సరంలో రెండుసార్లు సమావేశము అవ్వచ్చు. జాతీయ సమైక్యత, సమగ్రతలకు అవసరమైన తీర్మానాలు చేస్తూ ఐక్యతపై ప్రజల్లో ఒక అవగాహన కల్పించుటకు ప్రయత్నం చేస్తుంది ఫ్రెండ్స్. ఇందులో సభ్యుల సంఖ్య ఎంత? మొత్తం నూట నలభై ఎనిమిది. Important point. Next, జాతీయ భద్రతా మండలి. ఓకేనా?
సో దీనిని పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో కార్గిల్ యుద్ధ సమయం సందర్భంగా వాజ్పేయి కాలంలో ఏర్పాటు చేయడము జరిగింది. Important point. దీనికి అధ్యక్షులుగా ప్రధానమంత్రి మరియు ఇందులో ఎనిమిది మంది సభ్యులు ఉంటారు. ప్రస్తుత జాతీయ భద్రతా సలహాదారు ఎవరు friends? Ajit Kumar Doval. Important point. కేంద్ర క్యాబినెట్కి ఇది సలహాదారుగా వ్యవహరిస్తుంది. జాతీయ అంతర్గత బహిర్గత భద్రతల విషయమై కేంద్ర క్యాబినెట్కు సలహాలు ఇవ్వడం దీని ప్రధాన కర్తవ్యంగా మనము చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో మనము ప్రభుత్వేతర సారీ రాజ్యాంగేతర మరియు రాజ్యాంగేతర చట్టబద్ధేతర సంస్థల గురించి మనము చర్చించడం జరిగింది ఫ్రెండ్స్. చాలా చాలా ఇంపార్టెంట్. టూ త్రీ మార్క్స్ కంపల్సరీగా వస్తాయి ఫ్రెండ్స్ ఇందులో నుంచి. ఓకేనా? టూ త్రీ మార్క్స్ కంపల్సరీగా వచ్చే అవకాశం ఉంటుంది ప్రతి ఎగ్జామ్లో చూసినట్లయితే. సో ఎవరు కూడా మిస్ చేయొద్దు, చివరి వరకు చూడండి. నా క్లాస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా, ఏదైనా టాపిక్ పైన క్లారిఫికేషన్ కావాలనుకున్నా కూడా కామెంట్ రూపంలో ఇవ్వండి ఫ్రెండ్స్. నెక్స్ట్ క్లాస్లో ఖచ్చితంగా దాని గురించి చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఓకేనా friends? Thank you friends, have a nice day, bye.